Kaushal గారు, మీ మీద అలిగేషన్స్ వస్తున్నప్పుడు మిమ్మల్ని కన్సల్ట్ అయ్యి మీ వా- మీ ఒపీనియన్ చెప్పడానికి మూర్తి గారు అడిగారా లేదా?
నా నా మీద ఎలిగేషన్స్ వస్తున్నప్పుడు నేను టీవీ నేను టీ నేను టీవీలో టీవీ ఫైవ్లో నేను ఈ ఎప్పుడైతే ఈ ప్రోమోస్ చూసానో నేను మూర్తి మూర్తి ఫైవ్ మూర్తి టీవీ ఫైవ్ మూర్తి గారికి ఫోన్ చేశాను.
అడిగారా లేదా? మిమ్మల్ని లైవ్కి ఇన్వైట్ చేశారా లేదా?
ఏంటి సార్ ఇది, అవి ఏ ప్రూఫ్స్ ఉన్నాయని మీరు వాళ్ళ మీద నా మీద ఎలిగేషన్ చేస్తున్నారు, they don't have any proofs అంటే అది అతను ఏమన్నారు, మీరు లైవ్లో మాట్లాడండి అన్నారు. నేను వాళ్ళెవరో వచ్చి కూర్చుని మాట్లాడతాను, ఎందుకు మాట్లాడతాను సార్?
మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు?
ఇప్పుడు మాట్లాడుతానంటే because I have a proofs.
అప్పుడే మాట్లాడొచ్చుగా మరి.
అప్పుడు మాట్లాడాలంటే because వాళ్ళు ఏం ఎలిగేషన్ చేస్తారో నాకు ఎలా తెలుస్తుందండి?
అక్కడ ఇక్కడ లైవ్ లో తెలుస్తుంది కదా మిమ్మల్ని, మీ మీద అలిగేషన్స్ వచ్చినప్పుడు
వాళ్ళ స్థాయికి మేము మాట్లాడము.
అవును,
మీరు
మేము వచ్చాం కదా, మమ్మల్ని ఎందుకు రానిలేదు?
వాళ్ళు వాళ్ళు నా
మీకు సంబంధం లేదు, మీరు ఆగండి.
మమ్మల్ని ఎందుకు రానిలేదు?
అది చూపించండి అమ్మా, ప్రూఫ్ చూపించండి.
ఆగండి. అప్పుడు వాళ్ళు అప్పుడు వాళ్ళు వాళ్ళని కూర్చోబెట్టినప్పుడు నా మనుషులు నా కా Koushal Army సభ్యులు కిందకెళ్ళి Koushal Army, అవునండి, టీవీ ఫైవ్ మాట్లాడుతున్నప్పుడు అతను ఏ ఎలిగేషన్ చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఎలా తెలుస్తుంది అక్కడ?
మీరు కనీసం కనీసం ఫోన్లో అయినా ఫోన్లో అయినా మాట్లాడమని అడిగారా లేదా? ఫోన్లో అయినా మాట్లాడమని అడిగారా లేదా? మిమ్మల్ని మీరు మీరు మాట్లాడుతున్నప్పుడు తెలియదా?
ఎవరో ఇద్దరు వచ్చి కూర్చుంటే ఒక సెలబ్రిటీ ఎలా మాట్లాడతారండి? అది
సెలబ్రిటీ
వాళ్ళు ఎవరు
కరెక్టా?
ఎవరండి? ఎవరు సెలబ్రిటీ?
మేము ఒక సబ్ మేము ఒక ఆర్మీ
ఎవరు సెలబ్రిటీ?
వీళ్ళు
సభ్యుల
ఎవరికి సెలబ్రిటీ?
సెలబ్రిటీ కాకుండా మీరు ఎందుకు వచ్చారండి ఇప్పుడు?
సెలబ్రిటీ కాకపోతే ఇంతమంది ఎట్లా వచ్చి ఎందుకు వచ్చారండి?
ఊరికి వచ్చారా?
ఎవరికి సెలబ్రిటీ?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మీరా మీరా కౌశల.
డైవర్ట్ చేయకండి, సింపుల్.
నేను టీవీ ఫైవ్ మూర్తి గారు నన్ను ఫోన్లో మాడమన్నారు, కరెక్ట్. నేను నా మీద ఒక్క నిమిషం
అంటే మీ వాదన
వినండి వినండి ఫస్ట్ వినండి
నా మీద ఒక ఒక్క నిమిషం
ఇప్పటిదాకా విన్నాం కదండి.
వినండి
నా మీద ఎలిగేషన్స్ చేసే రాంగ్ ఎలిగేషన్స్ చేసే వ్యక్తులతో నేను మాట్లాడను. ఎందుకంటే అవన్నీ ఫేక్ ప్రూఫ్స్. అక్కడ ఫేక్ ప్రూఫ్స్ పెట్టుకుని నేను వాళ్ళ ముందు నేను వాదించను. ఎందుకంటే I have to show the right proofs. Right ప్రూఫ్స్తో నేను మీడియా ముందుకు రావాలి.
పోనీ అలానే చెప్పారా?
వచ్చాను ఈరోజు.
రైట్ ప్రూఫ్స్ ఉన్నాయి, రైట్ ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర, అవి తీసుకొని వస్తానని చెప్పారా?
ఒక్క నిమిషం అండి. కాల్ ఒక మీడియా పర్సన్ కాల్ చేసి కౌశల్ గారు ఇంటర్వ్యూ కావాలి ఇప్పిస్తారా అంటున్నారు. లేదండి ఆయన బిజీగా ఉన్నారు అంటే మీరు ఏం చెప్తున్నారు? కౌశల్ గారిని ఇంటర్వ్యూకి పంపిస్తారా, డిబేట్ పెట్టమంటారా? Is it a joke?
ఎవరు ఎవరు మీ మీరు వచ్చారు కదండి, మీ ఫ్యామిలీ వచ్చింది కదండి.
I can show the proof. ఇప్పుడు కాదు, ఛానల్కి వెళ్తా, ఛానల్కి వస్తా, నేను వస్తా, వచ్చి everything I show the proof, don't worry.
మూర్తి గారితో లైవ్ షోకి మీ ఇద్దరు వచ్చారా లేదా? After Bigg Boss, after Bigg Boss మీరు లైవ్ షోకి వచ్చారా లేదా?
That's not అలా పెట్టి కూర్చోవడం కాదు. ఎవ్రీ ఛానల్కి I come and show the proofs.
ఆఫ్టర్ బిగ్ బాస్ Murthy గారు మూర్తి గారు మీ మీద డాక్టరేటు, మీ మీద పిఎం కాల్ ఎలిగేషన్స్ ఉన్నాయండి, మన సామరస్యంగా అది బయటకి చెప్పేద్దామండి, వాళ్ళని లైన్లో కలపండి అని.
చేద్దాం, టీవీ ఫైవ్తో నేను ఏదో ఫైట్ చేద్దాం,
మా మా అమ్మాయి కూడా మీకు చాలా పెద్ద ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క
మీరు మీరు మీ ఆర్మీతో ఫైట్ చేయండి, టీవీ ఫైవ్తో కాదు. అలిగేషన్ చేస్తుంది మీ
మీరు
నిమిషం మా అమ్మాయి
ఫాలోవర్స్, మీ
డైవర్ట్ చేయకండి. ఓకే,
మా అమ్మాయి కూడా మీకు అమ్మ మా అమ్మాయి కూడా మీకు ఫ్యాన్ అండి, మా అమ్మాయి కూడా మీకు ఫ్యాన్ అండి అంటే అప్పుడు నేను టీవీ ఫైవ్కి వెళ్ళినప్పుడు అతను చెప్పిన ఏంటంటే మీరు ఒక ప్రపంచం, మీరు ఒక ట్రెండ్, ఆఖరికి మా ఇంట్లో వాళ్ళు కూడా మీకు ఓట్స్ వేశారని.
ఫాలోవర్స్, మీ ఫాలోవర్స్. అవును, అప్పుడు మూర్తి గారు
అప్పుడు నేనేం చెప్పాను, నా మీద వచ్చిన ఎలిగేషన్స్ నా మీద వచ్చిన ఎలిగేషన్స్ ఒక రాజేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి మీకు డాక్టరేట్ ఇస్తానంటే మిమ్మల్ని ఎలా నమ్మాలంటే అతను జయప్రద గారితో డాక్టరేట్ ఇచ్చినవి, అంబికా కృష్ణ గారికి డాక్టరేట్ ఇచ్చినవి, అవన్నీ ఫొటోస్ చూపిస్తే, ఆ ఫొటోస్ నాకు పంపిస్తే అప్పుడు వాళ్ళు నమ్మాల్సి వచ్చింది. అప్పుడు అతను డాక్టరేట్ డాక్టరేట్ అని చెప్తే అతను బయటికి చెప్పమని చెప్తే చెప్పిన మాటలు అవి.
అవునండి, అవునండి, మీరంటే ఇష్టం అంటే మీరు చేసిన తప్పులని సమర్థించాలని కాదు కదా.
అలాగే పిఎంఓ అలాగే ఒక్క నిమిషం ఒక్క
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మీరంటే ఇష్టం అయితే మీ మీద అలిగేషన్స్ వస్తే వాటిని సమర్థించాలని కాదు.
నిమిషం ఒక్క నిమిషం అండి, నేను మీరు చెప్పేదానికి సమాధానం చెప్తున్నా. అలాగే పిఎంఓ ఎవరైతే ఉన్నారో చంద్రమోహన్ గారి వ్యక్తి, అతను నరేంద్ర మోడీ గారితో తీసుకున్న ఫొటోసు, అతను రాసిన లెటర్సు, అతను ఇతను అప్రిషియేట్ చేస్తూ రాసిన లెటర్సు, ప్రతీక్ దోషి గారితో కలిసిన ఫొటోస్, ఇవన్నీ పంపిస్తే అప్పుడు నమ్మి, అప్పుడు ఇది నిజంగానే పిఎంఓ ఆఫీస్లో పని చేస్తున్నారని అనుకుని నేను అతని దగ్గరికి అతన్ని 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 ఫోన్ చేసినట్టు చెప్పానండి నేను. We have all the proofs.
మీరు మీ వాదనలో ఇప్పుడే రెండు మాటలు కనిపిస్తుంది.
ఒక టూ మినిట్స్ ఒక్క నిమిషం అండి. ఆ రోజు ఫోన్స్ చేస్తే ఎందుకు లిఫ్ట్
మీరు సినిమా ఆఫర్స్ ని మీరు ఆగండి
ఒక్క నిమిషం, ఒక్క
చేయలేదు?
మేడం, మేడం మీరు ఆగండి,
టీవీ
ఒక్క ఒక్క నిమిషం.
మేడం మీరు ఆగండి మేడం.
ఫైవ్ కాల్ చేస్తే ఎందుకు లిఫ్ట్ చేయలేదు? నేను కాల్ చేశాను, అక్కడ నలుగురు కూర్చొని డిబేట్ చేస్తున్నా.
నీలిమ గారు
I call you, why did lift the call?
మీరు మీరు ల్యాండ్
అక్కడ అక్కడ
Fans వస్తే ఎందుకు కాల్ చేశారు?
లైన్ ఫోన్ చేయడం ఏంటండి? ల్యాండ్ లైన్
ఒకవేళ మీరు టీవీ ఫైవ్ నిజంగా డెబేట్ చేయాలనుకుంటే కొన్ని వందల మంది కాల్స్ చేస్తారు. వాళ్ళ కాల్స్ ఎందుకు ఎత్తకుండా వాళ్ళ వాళ్ళ కాల్స్ అన్ని బ్లాక్ చేసి ఓన్లీ మీకు సెలెక్టెడ్ కాల్స్ని ఎందుకు తీసుకున్నారు?
Selected calls, only selected calls.
And one more thing and one more thing నా మనుషులు బయటకు వస్తే బయట మెడబెట్టి ఎందుకు గంటేశారు?
Kaushal గారు ఒక్క నిమిషం sir.
I have a video, I have a proof.
ఎందుకు sir? It's all plan, it's all plan sir.
ఎందుకు మేమే మీ మీద ప్లాన్ చేయాల్సిన అవసరం ఏముంది?
నా మీద ప్లాన్ చేయాల్సి, ఎందుకంటే నా
చెప్తా
ఏముంది?
మీద రాంగ్ ఎలిగేషన్స్తో ఒక రెండు రెండు పేపర్లు పట్టుకుని రాంగ్ ఎలిగేషన్స్తో Koushal Army ఫౌండేషన్ ఫేక్ అని ఎలా అంటారండి?
వినండి, వినండి.
Show me the proofs.
మీరు మీరు ఒక్క నిమిషం, మీరు మాట్లాడిన మాటలు మీరు మాట్లాడిన మాటలు ఇప్పుడే రెండు అర్థాలు చూపిస్తాను.
ఇప్పుడు ఇప్పుడు this is the proof sir, చూపించండి.
ఇప్పుడు నాకు సినిమా ఆఫర్స్ వస్తే నేను ఫ్యామిలీ కోసము ఫ్యాన్స్ కోసం వదులుకున్నా అన్నారు.
అవును
చివరికి వచ్చేసరికి నా సినిమా ఆఫర్స్ వేరే వాళ్ళు లాక్కున్నా అన్నారు.
అవును సార్, నేను అంటుంది నేను అంటుంది మూడు నేను అంటుంది మూడు నెలల పాటు నేను ఫ్యాన్స్ కోసం గడిపాను.
వదులుకున్నారా లాక్కున్నారా? వదులుకున్నారా లాక్కున్నారా? వదులుకునే వాళ్ళు లాక్కున్నారని బాధపడరు.
నేను అతను అతను నా దగ్గరకు వచ్చి, ఒక్క నిమిషం, హరికృష్ణ అనే వ్యక్తి నా దగ్గరకు వచ్చి కూర్చున్నప్పుడు అతను చెప్పింది మూడు నెలల పాటు నాకు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి నేను thanks చెప్పుకోవాలని చెప్పి వాళ్ళతో స్పెండ్ చేయాలని చెప్తే, అతను నేను అప్పుడు మ్యూజిక్ వీడియో ఒకటి చేయబోతున్నాను, మీకు కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే
వదులుకునే వాళ్ళు లాక్కున్నారని బాధపడరు.
అవును, టీవీ సి టీవీ ఫైవ్ వదిలేయండి.
చెప్పండి అంటే అతను మ్యూజిక్ వీడియోకి అతను అప్పుడు ఇంట్రెస్ట్ చూపించి పంపించారు.
బిగ్ బాస్ అమౌంట్ ని క్యాన్సర్ హాస్పిటల్ పేషెంట్స్ కి ఇస్తానన్నారు, అది ఇచ్చారా లేదా?
See, we have to clear so many things అండి.
అది అలిగేషన్,
ఒక్క నిమిషం
టీవీ ఫైవ్
అది అలిగేషన్.
ఒక్క నిమిషం It's not about T V five, it's not a debate.
డైవర్ట్ చేస్తుంది, నేను ఇంకా చాలా prove చేయాలి. మాట్లాడదాం, టీవీ five గురించి మాట్లాడదాం. కొంచెం wait
మీకు I'm ready to come to T V five any time because I have.
చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పండి. కౌశల్ కట్ చేయండి, కట్ చేయండి.
Okay, ఇక టీవీ ఫైవ్కి నేను రాలేదు.
చెప్పాల్సిన అవసరం లేదు, డైవర్ట్ అవుతుంది.
టీవీ ఫైవ్ డెబేట్ అంటే పెట్టండి. I have all day to come and sit any time and prove all everything.
ఒక five minutes I want to tell అండి.
Okay, coming okay coming to ఒక్క నిమిషం, coming to my prize money coming to my prize money fifty lakhs.
ఒక్క నిమిషం, ఒక టూ మినిట్స్ మాట్లాడతాను please.
నేను నూట పదమూడు రోజులు రాత్రి పగలు కష్టపడి గెలుచుకున్న డబ్బు ఆఫ్టర్ ట్యాక్స్ నా చేతికి వచ్చింది thirty four lakhs. Thirty four lakhs చేతికి వచ్చిన తర్వాత నేను బిగ్ బాస్ I విజేతగా నా ట్రోఫీని ప్రజలకు అంకితం చేస్తూ నేను మాట్లాడిన మాటలు, నా తల్లి ఆర్థిక సహాయంతో లేకుండా క్యాన్సర్తో బాధపడి క్యా నా తల్లిని బతికించుకోవడానికి నాకు డబ్బులు లేక నా తల్లిని బతికించుకోలేకపోయాను. నా తల్లిలాగా ఆర్థిక ఆర్థిక స్తోమత లేని ఎంతోమంది తల్లులు ఉన్నారు, వాళ్ళని కాపాడడానికి డబ్బులు యూజ్ చేస్తాను యూజ్ చేస్తున్నాను. And I have this, show me this.
నేను అంద ఎందుకంటే నేను సంపాదించే ప్రతి పైసా, నేను సంపాదించిన కష్టపడి సంపాదించిన ప్రతి పైసా ఒక జెన్యూన్ ఒక జెన్యూన్ విక్టమ్కి యూజ్ అవ్వాలని కారణంతో నేను చాలా సెలెక్టెడ్ పేషెంట్స్కి వెళ్తున్నాను. అందులో భాగంగానే బిహెచ్పి టౌన్షిప్లో బిహెచ్పి టౌన్షిప్లో ఓ Prashanti, she suffering with the fourth stage cancer. నేను పుట్టింది అక్కడే, నేను వైజాగ్లో పుట్టాను కాబట్టి ఆవిడ గురించి నాకు తొందరగా ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి నేను ఆవిడని గుర్తించి అక్కడికి వెళ్ళి ఆవిడ్ని దత్తత తీసుకుని ఆవిడకి ఇమ్మీడియట్గా ఫస్ట్ విడతగా ట్వంటీ ఫైవ్ థౌసండ్ రిలీజ్ చేయడం జరిగింది. అండ్ ఆవిడకి క్యాన్సర్ క్యూర్ అయినంత వరకు నేను ఆవిడతో ఉండి ఆవిడకి క్యాన్సర్ నుంచి బయటపడిన తర్వాత then I go to ఇంకొక patient, then I cure for her, then I go to ఇంకో పేషెంట్. నేను డబ్బులు వచ్చాయని చెప్పి ప్రతి క్యాన్సర్ పేషెంట్కి లక్ష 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 పంచలేను కదండి. I had to choose. ఎందుకంటే ప్రతి ఒక్కరు కీమోథెరపీ చేయాలి, కీమోథెరపీ చేయాలంటే ఆ కీమోథెరపీ ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఏ స్టేజ్లో ఉన్నారు అన్ని క్షుణ్ణంగా పరిశీలించి విత్ డాక్టర్ రిపోర్ట్స్తో డాక్టర్తో మాట్లాడి డాక్టర్తో కూర్చుని then I will prove.
ఇప్పటికి ఎంత ఖర్చు పెట్టారండి?
ఇప్పటికీ నేను నాకు వచ్చిన డబ్బుల్లో ఇరవై ఐదు లక్ష ఇరవై ఐదు వేలు నేను ఆవిడకి ఆవిడకి ఆల్రెడీ చెక్ ఇచ్చానండి. అండ్ డెఫినెట్గా ఆవిడకి అక్కడే ప్రామిస్ చేశాను. ఆ వీడియో కూడా ఉంది, కావాలంటే వినండి.
మీ మీద అలిగేషన్
నేను మిమ్మల్ని దత్తత తీసుకుంటున్నాను, మీకు క్యాన్సర్ క్యూర్ అయినంత వరకు మిమ్మల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నాది. ఆఖరికి నా భార్య మీద కూడా ఎలిగేషన్ చేస్తున్నారు కదా, నా భార్య మీద ఎలిగేషన్ చేస్తున్నారు కదా. నా భార్య బయటకు వచ్చిన తర్వాత నా తల్లి కోరిక తీర్చడం కోసం కౌశల్ ఒక సినిమాలో హీరోగా చేయడం కోసం తను తన తన ఆరోగ్యం కూడా పక్కన పెట్టి నాతో తిరుగుతుందండి. బయటికి వచ్చిన తర్వాత మీకు తెలియని నిజం ఏంటంటే she is also suffering with abdominal cancer and this the proofs we come to know after came out. అలాంటిది తన ఆపరేషన్ చేయించుకోకుండా సెవెంటీ సెవెన్ సెంటీమీటర్స్ క్యాన్సర్ గడ్డను తన కడుపులో పెట్టుకుని నా కోసం నేను ఒక హీరోగా ఒక సినిమా సైన్ చేస్తే అది చూసి తను ఆపరేషన్ చేయించుకోవాలని she waiting that. అలాంటి నా భార్యను కూడా తీసుకుని మీరు కౌశల్ వెనకాల తిరుగుతుంది, కౌశల్ రాంగ్ డైవర్ట్ చేస్తుంది. అవును సార్, నాకు బిగ్ బాస్ హౌస్లో బయట ఏం జరిగింది తెలియనప్పుడు బయట ఎవరన్నా ఏమైనా క్వశ్చన్స్ అడిగితే ఆబ్వియస్లీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత తనది. I don't have manager sir, తనే నా మేనేజర్. అలాంటిది నా కోసం తన ఆరోగ్యం కూడా పక్కన పెట్టి నా కోసం తిరుగుతుంటే తన్ని కూడా మీరు ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు.
ఆ ట్రోలింగ్ హౌస్ మొదలెట్టింది ఆర్మీ కదా సార్, మీ
చూడండి సార్, చూడండి.
this is the ఎవరైతే డిబేట్కి కూర్చున్నారో ఒక గ్రూప్ క్రియేట్ చేసి this one Kaushal real secrets అని చెప్పి.
army కదా.
అండ్ నా మీద ఎలిగేషన్ చేస్తూ కౌశల్ రియల్ స్టోరీస్ అని చెప్పి వాళ్ళ గ్రూప్లో నా గురించి ఎంత దారుణంగా మాట్లాడుకుంటున్నారో వాళ్ళ మొత్తం history of their WhatsApp group status. వాళ్ళ పని ఏంటంటే కౌశల్ నాశనం చేయాలి, కౌశల్ ఆర్మీని మూసేయాలి, కౌశల్ నాశనం అయిపోవాలి. ఎందుకు సార్, ఎందుకు సార్ మీరు నాకు అంటే నాకు ఎందుకు పగ సార్? నేను నేను నాకు నేను ఆగండి సార్, నేను వాళ్ళకి చెప్తున్నాను సార్, నేను వాళ్ళతో చెప్తున్నాను,
సార్, మీరు బ్యాంక్ స్టేట్మెంట్ బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకుంటే మీరు వాట్సాప్ గ్రూప్ స్టేట్మెంట్ మొత్తం తీసుకోవచ్చా?
అది ఆర్మీ అంతా ఎక్కడి నుంచి వచ్చారండి? మీరు క్రియేట్ చేసిన వాళ్ళు కదా అంతా.
నేను ఆర్మీ అంతా నేను ఎక్కడ క్రియేట్ చేస్తాను సార్? నేను క్రియేట్ చేస్తాను ప్రూఫ్ ఏంటి?
ఎక్కడండి ఈ సంస్కృతి ఎక్కడిది?
నేను ఎందుకు క్రియేట్ చేస్తాను? నేను బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు ఆర్మీ నేను ఎలా క్రియేట్ చేస్తానండి?
ఎవరన్నా మీ మీద ఎవరన్నా వీడియో పెడితే, మీ మీద ఎవరన్నా వీడియో పెడితే
మీరందరూ నాకు ఫ్యాన్స్ అయ్యి మీరందరూ నాకు ఫ్యాన్స్ అయ్యి మీరందరూ కలిసి ఆర్మీ అని పేరు పెట్టుకున్నారు.
కాదు సార్, bank statements
ఆర్మీకి నాకు సంబంధం లేదండి. ఎందుకంటే మీరందరూ మీరు పెట్టుకున్నారు. మీరు పెట్టుకున్న మీరు ఆ కౌశల్ అన్నకి అభిమానంగా మీరు పెట్టుకున్నారు ఆర్మీ అన్న పేరుని. నేను బయటకు వచ్చిన తర్వాత ఆర్మీ పేరుని ఒక మంచి పద్ధతిగా యూజ్ చేద్దామని చెప్పి దాన్ని నేను ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తే ఇదే సార్ మీరు చేస్తున్న allegations.
bank bank స్టేట్మెంట్లు తీసుకోవడం ఇల్లీగల్ అయితే వాళ్ళ వాట్సాప్ మెసేజ్లు మీకు ఎలా వచ్చినాయి? అది ఇల్లీగల్ కదా?
ఏది illegal?
ఆ వాళ్ళ వాళ్ళ మెసేజ్లు
We have to file a case sir, we have to file a case.
One second, నేను మాట్లాడు
దానికోసం we have to grow it. వాళ్ళకి నిజంగా ఎలిగేషన్ చేస్తే చూపించమనండి.
నాకు నాకు డైరెక్ట్గా వాళ్ళు చేసిన ఏవైతే గ్రూప్స్లో జరుగుతుందో అది నాకు డైరెక్ట్గా పంపించి బెదిరించారండి. నాకు ప్రూఫ్స్ ఉన్నాయి. అన్నిటికన్నా ఇంపార్టెంట్, నేను ఒక టూ మినిట్స్ మాట్లాడతాను అందరితో. నేను ఎందుకు వచ్చానంటే ఒక ఛానల్లో ఒక నో it's okay ఒక ఛానల్లో నా గురించి ఒక వీడియో ప్లే చేసినప్పుడు ఎవరైనా సరే ఒక మీడియా పర్సన్ ఏమడుగుతారంటే, సడన్గా ఒక ఛానల్లో ఒక నలుగురు వచ్చి కూర్చొని మాట్లాడుతున్నప్పుడు యూజువల్గా ఒక మీడియా పర్సన్స్ ఏమడుగుతారంటే అక్కడ ఏం జరిగింది, ఆ కార్ ఏంటి, అమ్మాయి ఎందుకు ఏడుస్తుంది, నైట్ అయింది, మిడ్ నైట్ వాళ్ళు ఎక్కడ ఎందుకున్నారు, అతను ఎవరు అలా నుంచొని, అసలు స్టోరీ ఏంటి అనే క్వశ్చన్స్ లేవు అక్కడ. వాళ్ళు ఏవో చెప్తున్నారు, they accepted. Real story నేను చెప్తా. ఆర్మీ అనేది ఎవరైతే జరిగింది ఇప్పుడు మీకు అందరికీ స్టోరీ కొంత అర్థమై ఉంటుంది, ప్రతి ఛానల్కి వచ్చి మళ్ళీ చెప్తాను. జరుగుతున్న కొన్ని గొడవలకి అసలు ఏం కావాలి మీకు అని అనడానికి అని చెప్పి నేను నా భర్త అక్కడికి వెళితే ఆయన చెప్పింది ఒకటి, మీకు ఏం కావాలి అంటే ఒక నలుగురు నన్ను ట్రోల్ చేశారండి, ఆ నలుగురు వచ్చి నా కాళ్ళ మీద పడాలి, ఆ నలుగురిని వదిలేయండి అన్నారు. వదలడం అంటే ఏంటి సార్ అన్న, చంపేస్తాను రామకృష్ణ అనే అతన్ని చంపేస్తాను, మిగిలిన నేను మీరు చూసిన ఆ రోజు వీడియో క్లిప్లో నేను బతిమలాడుతున్నాను, సారీ చెప్తున్నాను. దేనికంటే ఆ నలుగురు ఫ్యామిలీస్ ఉన్నాయండి, చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, వాళ్ళని చ- చంపేస్తాను అది అంటే భయపడతారు, మీకేం కావాలి సారీ కావాలా నేను సారీ చెప్తా, అంతేగాని అలాంటి మాటలు మాట్లాడకండి అంటే అలా కాదండి, రేపు జరగబోయే ర్యాలీ ఆగాలి, అది ఆగితే కంప్లీట్ చే
ఎవరున్నారండి?
హరికృష్ణ.
కంప్లీట్ చేయనివ్వండి, I show the proof also, audio అన్నీ ఉన్నాయి. రేపు జరగబోయే ర్యాలీ ఆగాలి, Koushal Army ఫౌండేషన్ ఆగిపోవాలి, సినిమా ఇండస్ట్రీకి మీరు దూరం అవ్వాలి. ఇవన్నీ మీరు ఎలా చేయగలరు సార్? ఒకవేళ గ్రూపులు తీసేసి అన్నీ తీసేసినా మీరు ఎలా ఆర్మీని చంపేయగలరు? ఆర్మీలో ఆ అభిమానాన్ని ఎలా చంపేయగలరు అంటే చంపేస్తాను సార్, నేను చంపేస్తాను, రెండు రోజులు చాలు మొత్తం ఆర్మీని లేపేయడానికి అన్న వీడియో I mean audio నా దగ్గర ఉంది. ఆ తర్వాత నేను జీరో నుంచి వచ్చాను, మళ్ళీ జీరోకి వెళ్ళడానికి నాకు ప్రా అభ్యంతరం లేదు, నేను ర్యాలీ ఆపను, Koushal Army ఫౌండేషన్ అనేది నా కళ, అది ఆగడం అనేది జరగని పని. ఇంకా కెరీర్ అంటారా, నేను జీరోకి వెళ్ళిపోతాను అంతే కదా, వెళ్ళనివ్వండి, రేపైతే ఆర్మీ I mean rally అయితే జరుగుతుంది అని చెప్పి మేమిద్దరం కిందకి వెళ్ళి కారులో కూర్చుంటే ఎవరైతే నలుగురు ఉన్నారో మీ ఛానల్కి ఎవరు వచ్చారో వాళ్ళ నలుగురు వచ్చి కార్ని రౌండప్ చేసి గొడవ చేస్తే, నేను ఆడపిల్లని, మీరు వీడియోస్ చూడండి, యూట్యూబ్లో అన్నిట్లో రిలీజ్ చేశారు కదా వాళ్ళు చూడండి, నేను ఆడపిల్లగా చెప్తున్నాను, రేపు తెల్లారిన తర్వాత అందరినీ పిలిచి మాట్లాడదాం, ఈ ఒక్క నైట్కి వదిలేయండి, మేము హైదరాబాద్ వెళ్ళిపోవాలి, పిల్లలు ఉన్నారు ఇంట్లో, మీ అందరి ఫ్యామిలీస్కి నేను తెలుసు, మీ అందరు మా ఇళ్ళకి వచ్చారు, రెండు మూడింటి వరకు కూర్చున్నారు, ఇలా చేయడం పద్ధతి కదా, నేను ఏడ్చుకున్నా. వాళ్ళు వినలా, పెద్ద పెద్ద అరుపులు కేకలు ఏవేవో ఆర్గ్యుమెంట్స్ చేస్తుంటే I call C I, మీరు కనుక్కోండి, కర్నూలు సిఐ గారితో మాట్లా I mean raise complaint raise చేస్తే ఆయన వచ్చి, మేడం మీరు ఒక సెలబ్రిటీ, ఆల్రెడీ త్రీ అయింది టైము, మార్నింగ్ అయితే మీడియా వస్తుంది, ఎందుకు వీటితోటి మీరు వెళ్ళిపోండి నేను సర్ది చెప్తానంటే, అలా కాదు సార్ మీడియా వచ్చినా పర్లా I show all these proofs అన్నీ ఉన్నాయండి అంటే, కాదు మేడం వాళ్ళ చేత ఒక లెటర్ రాపిస్తాను, ఇక మీద మీ జోలికి రానని రాపిస్తాను, మీరు మాత్రం ఒక నలుగురు చేత క్షమాపణలు చెప్పించండి, సాల్వ్ అయిపోద్దంటే, నేను కౌశల్ గారిని కన్విన్స్ చేసి ఆ రోజు వాళ్ళందరి చేత లెటర్ రాయించుకొని, అలాగే కౌశల్ గారు నేను ఇంకెప్పుడు మా ఆర్మీ వాళ్ళు మిమ్మల్ని ఏం చేయరండి, మేము ప్రికాషన్స్ తీసుకుంటామని చెప్పి బయటకు వచ్చి ఆ నలుగురు వీడియోలు ఇస్తే, ఆ తర్వాత వాళ్ళ అసిస్టెంట్ ఫోన్ చేసి మీ దగ్గర ఒక చెక్ ఉంది కదా టెన్ ల్యాక్స్ రూపీస్ చెక్, ఆ చెక్ ఇచ్చేసి నేను అగ్రిమెంట్ ఇచ్చేస్తాను అంటే దానికి కూడా యాక్సెప్ట్ చేసి చెక్ ఇచ్చాను. ఆ వీడియో కూడా ఉంది. ఇచ్చిన ఆ ఈవినింగ్ మీడియాకి వెళ్ళి వీళ్ళు ఎలిగేషన్ చేశారు. చేయొచ్చండి, ఎవరికైనా అన్యాయం జరిగితే మీడియాకి వెళ్ళొచ్చు, అప్రోచ్ అవ్వచ్చు, కానీ మీడియా అనే వాళ్ళు న్యాయం చేయండి ఒక్కసారి, అది ఎంతవరకు నిజం, అది ఏం చే ఒక సెలబ్రిటీ ఎక్కడో ఉంటాడు, షూట్లో ఉంటాడు, లేకపోతే ఇంకెక్కడో ఎక్కడో ఉంటాడు, ఒక నలుగురు వచ్చి చెప్తుంటే అప్పటికప్పుడు ఒక సెలబ్రిటీకి ఫోన్ చేసి ఇక్కడ మీడియాలో ఇదవుతుంది వచ్చేస్తారంటే ఎలా వస్తారండి? ఏం జరుగుతుంది అక్కడ? ఏమైనా చేసేయచ్చా? లాస్ట్ జూన్లో స్టార్ట్ అయిన బిగ్ బాస్కి ఇంతవరకు కష్టపడి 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 రాత్రి పగలు వచ్చిన ఫేమ్ని యూ అసలు ఆ ఫేమ్కి ఎంత రెమ్యూనరేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఉన్న జనానికి? కౌశల్ గారు రెమ్యూనరేషన్ ఎంత తీసుకుంటున్నారు ఒక్కొక్క కమర్షియల్ వెళ్ళినందుకు? ఇంత కష్టపడి ఇంత చేసి చిన్న చిన్నగా బిల్డప్ చేసుకుని ఉంటే త్రీ అవర్స్ షోలో కొలాప్స్ అయిపోయింది మొత్తం. బట్ ఓకే, కష్టాన్ని నమ్ముకున్నాం, కష్టంతో బ్రతుకుతాం, ప్రాబ్లం లేదు. కానీ ఒక్కటే రిక్వెస్ట్, ఆ రోజు నైట్ ఏం జరిగింది ఏంటి అనేది ఇంతవరకు తెలియదు ఎవరికి, ఒక తెలియని స్టోరీ అది. దాన్ని బేస్ చేసుకుని ఇంత దూరం తీసుకొచ్చారు. ఇప్పుడు ఎవరు ఇప్పుడు నేను ప్రూఫ్స్ అన్ని మీకు తీరిగ్గా మీ అందరికీ తీరిగ్గా ఉంటే రండి, జూమ్ పెట్టుకోండి, వీడియోస్ ఆడియోస్ అన్నీ ఉన్నాయి, స్టేట్మెంట్స్ ఉన్నాయి, వాళ్ళకి ప్రూఫ్లు ఉన్నాయి, హ్యాపీగా కూర్చొని అన్నీ చూశాక ఫేమ్ని తిరిగిస్తారా? ఫేమ్ కాదు, ఫేమ్ని పక్కన పెట్టండి. వచ్చిన నిన్నని ఇన్ని రోజులు మీకు తెలుసా, ఈ టూ త్రీ డేస్లో పడ్డ నరకం తెలుసా, వచ్చిన కాల్స్ తెలుసా, బెదిరింపులు తెలుసా? మూడు రోజులు నిద్రలేదు మాకు. మూడు రోజులు అన్న ఎందుకు మాట్లాడట్లేదు, కౌశల్ గారు వచ్చి ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు మాట్లాడాలి, ఏం జరుగుతుంది, మాకు డైజెస్ట్ చేసుకోవడానికి టైం పట్టింది. సరే వచ్చాం చూసి, ఇప్పుడు మా టైంని ఎవరు తిరిగిస్తారు? ఇంత నాశనం చేశారు కదా జీవితాన్ని, ఎవరు తిరిగిస్తారు? వచ్చి నిందలు పోతాయా? This is what media is doing. చేయండి, ఎంత కావాలంటే అంత చేయండి, కానీ ప్రూఫ్స్ తీసుకోండి. ఇలా పెట్టి ఇది ఒక ప్రూఫ్, నా మా పిల్లల కంటే బొమ్మలు కొనిపెట్టాడు, ఎంత చిల్లరండి అది. ఇప్పుడు నేను ఇలా ఉన్నాను, నా పిల్లలు ఎవరో ఇద్దరు తీసుకెళ్ళి చక్కగా ముద్దులాడి మీలో ఒకరు వెళ్ళి ఏం కావాలమ్మని అది ముద్దుగా ప్రేమగా కొనిస్తారు. Is that the point? అంటే నేను ఇది చేశాను అది చేయలేదు, చిల్లని ఇంత చిల్లని మనిషిగా ప్రచారంలోకి తీసుకురావాలి కౌశల్ గారిని. ఏమొచ్చింది మీకు?
మీకేం వచ్చిందని చేశారు ఇదంతా? ఇమాం, శేషు, విక్రమ్, క్రాంతి, సంతోష్, హరిగారు, ఇప్పటికీ హరిగారనే అంట ఆయన్ని. ఈ ఐదుగురు చేసిన పనికి, చేసిన ఆరోపణలకి ప్రతి ఒక్కరికి నా దగ్గర ఆన్సర్ ఉంది. I show. మీరు ఎప్పుడు స్లాట్ ఇస్తారో ఇవ్వండి, వచ్చి కూర్చొని మొత్తం చూపిస్తాను నేను.